ఒక మగ వ్యక్తి తోడుగా మహిళలు తిరుమల శ్రీవారి సన్నిధికి కాలినడకన బయలుదేరారు. ఆపద మొక్కులవాడు కోరిన కోరికలు తీరుస్తాడనే నమ్మకంతో నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం ఈదూరు గ్రామానికి చెందిన పలువురు భక్తులు కాలినడకన తిరుమలకు బయలుదేరారు. ఐదు రోజుల క్రితం ఈదూరు నుంచి బయలుదేరిన వీరు మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రేణిగుంట సమీపానికి చేరుకున్నారు. ఈరోజు సాయంత్రానికి తిరుమలకు చేరుకుంటామని భక్తులు తెలిపారు. మూడేళ్లు వరుసగా వెళ్లాలని మొక్కుకున్నామని, ఇప్పటికీ రెండేళ్లు వరుసగా వెళ్లామని, మూడవసారి వెళ్తున్నట్లు భక్తులు తెలిపారు. సామాన్య పేద కుటుంబాలకు చెందిన ఈ మహిళా భక్తులు నిప్పులు చెరిగే ఎండలో ఇలా స్వామివారి చెంతకు కాలినడకన పోవడం నిజంగా వాళ్ళ భక్తి మాటల కందనిది.
మేము ఈదూరు తోటపల్లిగూడెం మండలం, నెల్లూరు జిల్లా.
హ్మ్.
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి తిరుమలకి వెళ్తున్నాము. ఇది మూడో సంవత్సరం. ఇదే అందరు భక్తులు కలిసి ఇది ఐదో రోజు ప్రయాణం మాది. ఇక్కడ నుంచి వెళ్ళి తిరుమల దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వాలి.
అంటే ఎందువల్ల కానీ మొక్కు ఏమైనా ఉందా కాలినడకన వెళ్ళడం?
మొక్కులేదు, ఎవరి మొక్కులు వాళ్ళవి.
హుహు.
ఆపద మొక్కుల వాడు ఎవరి కోరికలు తప్పకుండా తీరుస్తాడు అన్న నమ్మకంతో మొక్కుకొని పోతా ఉన్నాము.
హ్మ్. హుహు. ఏ ఊరు నుంచి?
అందరూ ఈదూరు, తోటపల్లిగూడూరు మండలం, నెల్లూరు జిల్లా.
నుంచి. ఎప్పుడు బయలుదేరారు?
మేము పదిహేడో తేదీ శుక్రవారం ఉదయం బయలుదేరాము.
హుహు.
అనాథ రక్షక గోవిందా.